Hi students, in this video we are going to discuss about inclusive method. Dear students, పౌనపుణ్య విభాజన పట్టిక ఇంతవరకు విచ్ఛిన్న శ్రేణి, అవిచ్ఛిన్న శ్రేణిలో నేర్చుకున్నాం. అవిచ్ఛిన్న శ్రేణిలో అంటే కంటిన్యూస్ సిరీస్లో రెండు రకాల పద్ధతులు ఉన్నాయి. ఒకటి ఎక్స్క్లూజివ్ మెథడ్, మినహాయింపు పద్ధతి. రెండు విలీన పద్ధతి, మినహాయింపు పద్ధతి, విలీన పద్ధతి. సో మినహాయింపు పద్ధతి ఎక్స్క్లూజివ్ మెథడ్ లో ఆల్రెడీ మనం తెలుసుకున్నాము, Problems కూడా చేశాము. ఇప్పుడు ఇంక్లూజివ్ మెథడ్, విలీన పద్ధతిలో మనము ఈరోజు Frequency Distribution Table నేర్చుకోబోతున్నాము. మీరందరూ జాగ్రత్తగా చూడాల్సిందిగా కోరుచున్నాను. Thank you so much. Okay students, frequency distribution table, continuous series, inclusive method. So ఈ పద్ధతిలో ఒకే ఒక తేడా, ఎక్స్క్లూజివ్లో 0 to 10, 10 to 20 అంటే మొదటి క్లాస్ ఇంటర్వెల్లో అప్పర్ లిమిట్ కాస్త సెకండ్ క్లాస్ ఇంటర్వెల్లో లోవర్ లిమిట్ అవుతుంది. ఇది ఎక్స్క్లూజివ్లో, ఓకేనా? అదే ఇంక్లూజివ్లో 0 to 9, 10 to 19 ఈ రకంగా ఉంటుంది. అంటే అప్పర్ లిమిట్ కాస్త అక్కడితోనే ఇంక్లూడ్ అవుతుంది, అంటే యువతలికి రాదు, అంటే సెకండ్ క్లాస్ ఇంటర్వెల్కి రాదు. So that is the only difference between exclusive method and inclusive method. So మనం Frequency Distribution Table కంటిన్యూస్ సిరీస్లో ఇంక్లూజివ్ మెథడ్లో ప్రాబ్లం చేయబోతున్నాం. ఆల్రెడీ మనము ఈ ప్రాబ్లం ఎక్స్క్లూజివ్లో ఆల్రెడీ చేశాము. Okay, there are 60 workers and their wages. So ఫ్యాక్టరీకి సంబంధించినదే ప్రాబ్లం ఇది. ప్లాస్టిక్ ప్రోడక్ట్స్ ఉత్పత్తి చేస్తున్నారు, అందులో 60 మంది వర్కర్స్ ఉన్నారు. వాళ్ళ యొక్క వేతనాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. Draw a frequency distribution table by taking class intervals from 10 to 19, 20 to 29. So dear students, ఇక్కడ ఇంతకుముందు దాంట్లో మనము 10 to 20, 20 to 30 ఈ రకంగా, అంటే మొదటి క్లాస్ ఇంటర్వెల్లో అప్పర్ లిమిట్ కాస్త సెకండ్ క్లాస్ ఇంటర్వెల్కి లోవర్ లిమిట్ అయింది. ఇప్పుడు అట్లా ఉండదు, ఓకేనా? సో ఎలా ఉంటుంది అంటే Inclusive మెథడ్లో 10 to 19, 20 వచ్చింది అంటే అది సెకండ్ క్లాస్ ఇంటర్వెల్కి వస్తుంది, 20 to 29. So that is the only difference between inclusive method and exclusive method. ఇప్పుడు మనం యథాప్రకారమే మనము Class intervals ఎంత అనేది డిసైడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి మనం దీన్ని క్యాల్కులేట్ చేయాల్సిన అవసరం లేదు. Upper limit, lower limit. Upper limit ఎంతనో మనం చూసుకుంటే ఇక్కడ 82 ఉంది. ఆ లైన్లో 82 highest value, highest value. So 85 highest value ఉంది. మరి లోయెస్ట్ వాల్యూ చూస్తే 23 ఉంది ఇక్కడ, 23, ఇక్కడ 16 ఉంది. ఓకేనా? 15లో 6 పోతే 9, ఇక్కడ 7లో 1 పోతే 6, 69. సో మొత్తం రేంజ్ అంటాము. రేంజ్ అంటే upper limit minus lower limit is equal to range అంటాం, వ్యాప్తి అంటాము. వ్యాప్తి upper limit minus lower limit. So total 69 ఉంది. మనం అందాజుగా మనము 10తో డివైడ్ చేస్తే 10 నంబర్స్ డిఫరెన్స్ ఉండేటట్టుగా చూసుకుంటే ఇక్కడ 6.9 అంటే 7 Class intervals వస్తాయి. ఓకే, ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి మనము అవి ప్లాన్ చేసుకుందాం. సారీ, 85 కాదు, 88 ఉన్నది ఇక్కడ. ఓకేనా? 88 is the highest class interval. But already మనము అనుకున్నాము కాబట్టి ఇక్కడ 85 అని దీన్ని మార్చుకుందాము. ఓకేనా? 83 అట్లా చేసుకుందాము. Okay, right. Okay students, now 85. Okay, ఇది కరెక్ట్ అవుతుంది అప్పుడు. Okay, so 10 to 19. So ఇంతకుముందు ఎక్స్క్లూజివ్లో 19 to ఈ రకంగా వస్తుంది. అంటే ఇప్పుడు 10 to 20, 20 to 30 ఇట్లా ఉండింది కదా. సో ఇక్కడ ఏమవుతుంది అంటే, ఒక నిమిషం, కాల్ వస్తున్నది. 20 to 29, 30 to 39, 40 to 49, 50 to 59, 60 to 69, 70 to 79, 80 to 89. So this is all about class intervals. So tally bars ఇంతకుముందు చేసినట్టుగానే మనం చేసుకుంటూ వెళ్తాం. 23, 23 ఇక్కడ వస్తుంది, 48 ఇక్కడ, 51 ఇక్కడ, 64 ఇక్కడ, 72, 50, 80, 82, 56, 33, 50, 42, 35, 83, 77, okay, 65, 39, 39 వచ్చింది ఇక్కడ. ఓకే, 39 యాక్చువల్గా ఇప్పుడు మనం ఇంతకుముందు అయితే ఈ అప్పర్ లిమిట్లో ఒకవేళ 39 వస్తే ఇక్కడ 39 వస్తుంది. అప్పుడు 39 వచ్చినప్పుడు ఇక్కడ వస్తుంది అది. కానీ ఇక్కడ మనం ఇంక్లూజివ్ మెథడ్లో చేస్తున్నాం కాబట్టి 39 ఎక్కడైతే ఉందో అక్కడే తీసుకోవాలా. That is the important difference you have to identify. Okay, 52, 52 comes here, 48, 64, 49. Okay, 49 కూడా చూడు, 49 ఇక్కడ వచ్చింది. అదే ఇంతకుముందు Class interval అయితే అప్పర్ లిమిట్ కాస్త లోవర్ లిమిట్ అవుతుంది, మనం ఇక్కడ వేసుకుంటుంటిమి, కానీ ఇక్కడే వేసాం మనం. 57 diagonal, next 41 diagonal, 72, 62, 49, ఇంకొకటి 32, 54, 67 diagonal, diagonal bar. Okay, 46, 55, 50, 82, 44, 75, 56, 51 diagonal. Next 63, 59, 69, 53, 42, 75 diagonal, 85, 68, 55, 52, 52, 45 diagonal, 42, 57 diagonal, 20, 57, 46, 61, 50, 16, 62 diagonal. Okay, 56, 54, 55, 40, 40 diagonal. Okay, 71, ఇవి స్టూడెంట్స్. ఇప్పుడు చూడండి ఒకసారి టోటల్ చేయాలి. 1 2 4, ఇక్కడ 10 13, తర్వాత ఇక్కడ 20, ఇక్కడ 10, ఇక్కడ 6, ఇక్కడ 4. ఒకసారి చూడండి ఎంత వచ్చిందో total. So n is equal to 60. That's all about the inclusive method, student. The only difference is upper limit అక్కడే ఎండ్ అవుతుంది, సెకండ్ Class interval కి కంటిన్యూ కాదు. That is the only difference you have to understand. I hope you understand. I understood this problem, right? Now we shall go to second problem. Okay students, frequency distribution table, continuous series, inclusive method. Okay, the following is the data taken from school students. కింది దత్తాంశము పాఠశాల విద్యార్థుల నుంచి గ్రహించబడింది. There are 50 students, 50 మంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళ యొక్క మార్కులు స్టాటిస్టిక్స్ లో కింద ఇవ్వబడినవి. Draw a frequency distribution table by taking class intervals as 20 to 24, 25 to 29, 30 to 34 like this. So ఇట్లా వచ్చిందంటే Class interval కొత్త నంబర్తో స్టార్ట్ అయిందిరా అంటే దాన్నే మనము విలీన పద్ధతి, ఇంక్లూజివ్ మెథడ్ అంటాము. అదొక్కటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. సో ఆ రకంగా మనం చేసుకుంటాము, రైట్? సో మీరు ఇక్కడ హైయెస్ట్ నెంబర్, లోయెస్ట్ నెంబర్ తీసుకొని మనం ఎంతవరకు Class interval అనేది మనం ప్లాన్ చేసుకోవాలి. సో చూడండి, 21 ఉంది, 20 ఉంది ఇక్కడ. సో 20 బిలో లేవు కాబట్టి ఇది లోయెస్ట్ నంబర్, లోయెస్ట్ లిమిట్ మొత్తం టోటల్ ఫ్రీక్వెన్సీలో. సరే, హైయెస్ట్ నెంబర్ చూస్తే ఇక్కడ 55 ఉంది, 54, 52, 51, 53, 2. సో హైయెస్ట్ నంబరు 55 ఉంది. సో 55లో 20 పోతే 35 బై 5 చేస్తే 7 Class intervals వస్తాయి. ఎట్లా అంటే 55 higher limit, 20 lower limit, LL అంటే లోవర్ లిమిట్, హెచ్ఎల్ అంటే హయ్యర్ లిమిట్. ఓకే, 55లో 20 పోతే 35 వస్తాయి. 35ని మనము 20 to 24 అన్నాడు, 5తో డివైడ్ చేస్తే ఎన్ని Class interval వస్తాయంటే ఐదేళ్ళ 35, 37 Class intervals. సో మనం 7 to 8 వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇక్కడ 20 to 24, 25 to 29, okay, 30 to 34, 30 to 34, 35 to 39, 40 to 44, 45 to 49, 50 to 54. So 55 to 59 ఇంతవరకు వస్తాయి class interval. Total 8 class intervals వస్తాయి, అంటే ఒకటి ఎక్స్ట్రా వస్తుంది. ఓకే, సో ఇప్పుడు మనము టాలీ బార్స్ చేయాలి. 20, 21, 20 ఇక్కడ వస్తుంది, 20, 20, 20, 21 ఇక్కడ వస్తుంది, 20 కూడా అక్కడే. 55, 39, 48, 46, 36, 54, 42. చూడు 54 ఇక్కడ ఉంది కదా, అదే ఎక్స్క్లూజివ్ మెథడ్లో అయితే 54 ఇక్కడ ఉంది కాబట్టి మళ్ళీ ఇక్కడ 54 స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడ వేసుకుంటుంటే, బట్ ఇక్కడ వేసుకుంటున్నాం మనం. ఓకేనా? రైట్. 50, 42, 42, 42, 42 ఇక్కడ వస్తుంది. 30, 29, 42, 32, 40, 34, 31, 35, 37, 52, 44, 39, 45, 37, 33, 33. So 33, 33, 33 enter చేయలేదు కదా, ఎవరో డిస్టర్బ్ చేస్తారు. ఓకే, 33 ఇక్కడ వస్తుంది. నెక్స్ట్ 51, 53, 52, 46, 43, 47, 41, 26, 52. తమాషాగా ఉంటుంది ఆటలాగా. 48, 25, 34, 37, 33, 36, 37, 54, 36, 41, 33, 23, 39, 28, 44, 46, 38. Right? So ఏమైనా మిస్టేక్స్ జరిగాయి ఎక్కడైనా? శ్రావణి, ఏం ఎక్కడ ఏం పొరపాట్లు జరగలేదు కదా? Okay, 20 to 24, 3, 3, 8, 10, 12, 8, 7, 7, 1. So చూడండి, 14, 16, 26, 26, 34, 34, 15 అవుతాయి. కరెక్టేనా? ఎక్కడైనా మిస్ అయిందా ఏమన్నా? ఓకే, 28 తర్వాత 44, 46, 38 వచ్చి. ఓకే, ఇక్కడ 3, ఇక్కడ 4, ఇక్కడ 8, ఇది 12, 8, 7, 7, 1. ఇప్పుడు చూడండి, 15, 7, 1 8, 15, 17, 27, 35 ప్లస్ ఒక 15. Yeah, n is equal to 50. ఇక్కడ ఈ పాయింట్ మిస్ అయినా మనము. Okay student, this is about inclusive series. I hope you understood this. మీ అందరికీ అర్థమైందని భావిస్తాను నేను. Thank you for your patience listening. Please subscribe the channel, watch the videos, enjoy business statistics subject. Thank you so much.